Hello guys, welcome back to my YouTube channel Harsha Chandu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలానే బాగున్నాను. ఈరోజు మీకు ఈ వీడియోలో నా ఫ్రైడే రొటీన్ ఎలా ఉండబోతుందో చూపిస్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి. అండ్ అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తా అంటే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని తర్వాత వీడియో అయితే చూడడం స్టార్ట్ చేయండి. ఇంకా నేను ఫ్రైడే అండ్ మండే మాత్రం కొంచెం త్వరగా లేచేస్తాను అనమాట. ఒక 4:30 5 అంతా లేచేసి ఫస్ట్ ముందుగా నైట్ తిన్న ప్లేట్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కడిగేసుకుంటాను ఫస్ట్. అండ్ తర్వాత స్నానం చేసిన తర్వాత ఇవన్నీ ముట్టుకోము కాబట్టి ఫస్ట్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని తర్వాత అయితే స్నానం చేసుకుంటాను అనమాట. మిగతా రోజులు కొంచెం లేట్గా లేచినా కూడా ఇంకా ఫ్రైడే అండ్ మండే మాత్రం కొంచెం త్వరగానే లేచి ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకుంటాను ఇల్లు. తర్వాత పూజ కొంచెం త్వరగానే చేసేసుకుంటాం అనమాట పూజ, ఒక 7 లోపు అలా. ఇంకా మొత్తం ఇల్లంతా కూడా బెడ్ అంతా కూడా సర్దేసుకొని ఇల్లు వాకిళ్ళంతా ఊడ్చేసుకుంటాను. తర్వాత అయితే వచ్చి స్నానం చేసి వచ్చి అయితే మాప్ అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీక్ తీసిన వీడియో అనమాట, లాస్ట్ ఫ్రైడే. బట్ పోస్ట్ చేయడం కుదరలేదు, అందుకే ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నా. ఇంకా టైం వచ్చేసి 5:15 అలా అవుతుంది. 4:30కే అలారం పెట్టినా కూడా లేచేసరికి 5, 5:30 అలా అయిపోతుంది అనమాట ఒక్కొక్కసారి. ఎందుకో మనకి మార్నింగ్ టైమ్సే ఎక్కువ నిద్ర వస్తుంది. బట్ ఇంకొకసారి ఏమవుతుందంటే ఒక 10 మినిట్స్ అలా పడుకొని లేద్దాము అనే లోపు 1 అవర్ అట్లా అయిపోతుంది. తెలియకుండానే కొంచెం నిద్రలోకి మళ్ళీ జారుకునేసి ఉంటాము, ఏం చేయలేము. బట్ ఇంకా లేచేసాను, ఇంకా మొత్తం ఇల్లంతా కూడా ఊడ్చేసుకొని ఇంకా బయటకైతే వరండా ఊడ్చుద్దామని చెప్పి బయట వస్తే చాలా ఫుల్ డార్క్గా ఉన్నిందనమాట. మొత్తం ఇంకా మబ్బుగానే ఉన్నింది. నాకు చాలా భయం అవుతుంది బయట రావాలంటేనే. బట్ ఇంకా లైట్ వేసుకొని మా హస్బెండ్ ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంకా బయట వచ్చాను. అంతా కూడా క్లీన్ చేసుకొని ఇంకా స్నానం చేసి మొత్తం అంతా మాప్ పెట్టేసుకొని ఇంకా పటాలు కూడా, దేవుడి పటాలు కూడా అంతా మొత్తం క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టేసుకొని పూలు అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా కలశం పెట్టిన తర్వాత ఇంకా చాలా కళ వస్తుంది, చూపిస్తాను వీడియో అయితే చూడండి. అండ్ ఈ మధ్య యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అయితే చూస్తున్నాను. ఉప్పు దీపాలు పెట్టడము, ఆ గ్యాస్ దగ్గర దీపాలు పెట్టుకోవడము, ఇలా చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి. బట్ అలా పాటించడం తప్పు అని కాదు, బట్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. గ్యాస్ దగ్గర దీపాలు పెట్టడము అదన్నీ అంత సేఫ్ కాదు. ఎందుకంటే మనకి ఏ టైంలో ఏం జరుగుతుందో తెలీదు. ఒకవేళ గ్యాస్ లీకేజ్ అలా ఏమైనా ఉంటే అప్పుడు మనం అక్కడ దీపం పెట్టడం వల్ల చాలా ఘోరాలు జరుగుతాయి. కొంచెం ఆలోచించండి. అండ్ మీ పెద్దవాళ్ళు ఏదైతే చేస్తున్నారో పూజ విషయంలో కానీ దేన్నైనా సరే వాళ్ళు ఏది పాటిస్తున్నారో మీరు కూడా అదే పాటించడానికి ట్రై చేయండి. కొత్త కొత్తవి ట్రై చేసి లేనిపోనివి వీడియోస్ చూసి దానివల్ల మళ్ళీ నష్టపోవడం ఎందుకు అని అంతే. ఏదైనా తప్పుగా మాట్లాడింటే I'm really sorry. And మా ఇంట్లో అయితే మేము ఇలా అయితే పూజ చేసుకున్నాము. నేనైతే టెంకాయ కలశం అయితే పెట్టను, ఇట్లా నార్మల్ కలశం అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాము. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మా అత్తయ్య అయితే పెడతారు టెంకాయ కలశము, అందుకే నేనైతే ఇక్కడ పెట్టను. ఎందుకంటే సపరేట్ సపరేట్ ఇంట్లో అయినా కూడా ఇద్దరిది ఒకే లెక్క వస్తుంది కాబట్టి అట్లా ఈ రెండింటిలో ఒకరే పెట్టకూడదంట టెంకాయ కలశము. లేదా అత్తైనా కోడలైనా ఎవరైనా ఒకరు పెడితే సరిపోతుంది. సో మా అత్తయ్య వాళ్ళు పెడతారు కాబట్టి నేను పెట్టను. ఇంకా మేమైతే ప్రతి ఫ్రైడే అండ్ మండే టెంపుల్కి అయితే వెళ్తాను నేను. మా హస్బెండ్ అయితే డైలీ వెళ్తారు. ఇంకా ఈ టెంపుల్ అయితే మీకు చాలా వీడియోస్లో చూపించాను. దీని గురించి ఒక పూర్తి డీటెయిలింగ్ వీడియో కూడా చేశాను, వేణుగోపాల్ స్వామి టెంపుల్ అని. మీరు ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే ప్లీజ్ వెళ్ళి చెక్ చేయండి, మన ఛానల్లో ఉంటుంది. ఇంకా టెంపుల్కి వెళ్ళేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేస్తాను. ఇప్పుడు టిఫిన్ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా టిఫిన్కి అయితే ఇడ్లీ సాంబార్ చేద్దామని చెప్పి అనుకున్నా. ఎప్పుడు కూడా మేము ఇడ్లీ చట్నీ సాగు ఇలా చేసుకుని తింటాము, సాంబార్ పెద్దగా చేయను నేను. బట్ బోర్ కొట్టేసింది ఎప్పుడు చట్నీ సాగు ఏంది అనేసి ఈసారి అయితే సాంబార్ అయితే చేసుకున్నాము. ఇంకా సాంబార్కి వచ్చేసి నేను పెసరపప్పు అయితే వేసుకుంటున్నా. ఇక్కడ ఇడ్లీ సాంబార్ కాబట్టి పెసరపప్పుని ముందుగా కడుక్కొని దాంట్లో ఒక టమాటో అండ్ అలాగే వెల్లుల్లి కూడా వేసేసుకొని మంచిగా ఒక 3-4 విజిల్స్కి అయితే పెట్టేసుకుంటాను. దాంట్లోకి ఏం వేయను, కొంచెం పసుపు వేసి పెట్టుకుంటా. ఇప్పుడు దాన్ని ఒక స్మాషర్ సహాయంతో స్మాష్ చేసుకోవచ్చు. మీ దగ్గర స్మాషర్ లేకపోయినా కూడా గరిటెతో అట్లా అంటేనే స్మాష్ అయిపోతుంది. అంత నీట్గా కుక్ అయిందనమాట, అంత పర్ఫెక్ట్గా. ఇంకా ఈ స్మాషర్ చూసారా, ఇట్లా ఒక స్మాషర్ సహాయంతో క్లీన్గా స్మాష్ చేసుకొని ఇప్పుడు మనకి ఏ క్వాంటిటీలో కావాలో అలా వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకొని పోపు పెట్టేసుకోవడం అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ సాంబార్ అనేది. మరి అంత ఈ మసాలా సాంబార్స్ అట్లా టైం కూడా తీసుకోదు, చాలా త్వరగా కూడా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా దీని అయితే పక్కన పెట్టేసుకొని ఇడ్లీకి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పిండికి కొంచెం ఉప్పు అలాగే సోడా కూడా వేసుకొని లైట్ కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి ఇక్కడ కలుపుకుంటున్నా. అసలు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, బట్ మరీ అంత గట్టిగా ఉందని చెప్పేసి నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసి కలుపుకున్నా. మా ఇంట్లో ఒక చిన్న బుల్లి ఇడ్లీ పాత్ర అయితే ఉంది, స్టీల్ది. మేము ఉండేది ఇద్దరే కాబట్టి మాకు సరిపోతుంది. దాంట్లో 4 ప్లేట్స్ వస్తాయి, దాంట్లో కూడా నేను 3 ప్లేట్స్ వాడతాను అంతే. దాంట్లోనూ ఇడ్లీ మిగిలిపోతుంది. ఇంకా 3 ప్లేట్స్కి ఆయిల్ అనేది రాసుకొని ఇంకా ఇడ్లీ బ్యాటర్ అనేది వేసుకొని పెట్టుకుంటున్నా. చూసారు కదా ఎంత చిన్న చిన్న ఇడ్లీలు వస్తాయి చూసుకోండి లాస్ట్లో ఫైనల్లో. ఇంకా ముందుగా ఇప్పుడు ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ అయితే వేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఈ ప్లేట్స్కి అయితే ఇడ్లీ బ్యాటర్ అయితే వేసుకొని దాంట్లోకి అయితే పెట్టుకోవాలి.
ఇడ్లీ బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ చూడండి, ఇలా ఉండాలన్నమాట. మరీ కొందరు చాలా గట్టిగా కలుపుకుంటుంటారు, అలా కూడా కాదు, మరీ పలుచగా కాకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. నేను తీసుకున్న క్వాంటిటీ కరెక్ట్గా 3 ప్లేట్స్కి సరిపోయిందనమాట. ఎప్పుడు చేస్తాను కాబట్టి కరెక్ట్గా తీసుకున్నాను. ఇంకా ఇదైతే విజిల్. మా ఇంట్లో ఒక కొత్త వెరైటీ కుక్కర్ ఇది. ఎందుకంటే ఎవరింట్లో అయినా కుక్ అయిన తర్వాత విజిల్ వేస్తుంది. ఇదేంటంటే ఫస్ట్ ఇంకానే విజిల్ వేస్తూనే ఉంటుంది, కుక్ అయిన తర్వాత విజిల్ ఆఫ్ అవుతుంది అనమాట. చాలా వెరైటీగా ఉంది కదా. సో ఆ వెరైటీ కుక్కర్లో ఈ వెరైటీ ఇడ్లీలు అయితే చేసేసి ఇంకా సాంబార్కి పోపు అయితే పెట్టేసి సాంబార్ కూడా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండింది. ఇంకా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసి కామెంట్ చేయండి మీకేమనిపించింది అనేసి. అండ్ అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye, see in the next vlog.